వర్గం ప్రజలకైనా ఈ దేశంలో న్యాయం జరిగిందా బీజేపీ హయాంలో పెద్ద పెద్ద నినాదాలు మేక్ ఇన్ ఇండియా సబ్కా సాత్ సబ్కా వికాస్ ఇవన్నీ కూడా చాలా పెద్ద పెద్ద మాటలు చెప్పినారు ఏమైనా లాభం జరిగిందా ఎవరికన్నా జరిగిందా పద్దెనిమిది లక్షల ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయి దేశవ్యాప్తంగా మోడీ ప్రభుత్వం దాన్ని నింపడం లేదు ఇది నిజమేనా కరెక్టేనా ఇది న్యాయమా అన్యాయమా అదే రకంగా బేటీ పడావో బేటీ బచావో ఏ బేటీ కన్నా పడాయించింద్రా ఏ బేటీనన్నా బచాయించి రా మొత్తం ఎక్కడ చూసినా మహిళల మీద దౌర్జన్యాలు జరుగుతూ ఉన్నాయి బీజేపీ పాలిత రాష్ట్రాలలో దేశ వ్యాప్తంగా వార్తలు చూస్తే కండ్లలో నీళ్ళెచ్చే పరిస్థితి ఉంది మహిళల మీద రోజు దాడులే దళిత మహిళల మీద పేద మహిళల మీద అదేవిధంగా మన భారతదేశ రూపాయి విలువ ఎంత అయ్యాలా విలువ ఎంత మన భారతదేశ డాలర్ డాలర్ కరెన్సీ చూస్తే దేశ చరిత్రలో ఏనాడు కూడా పడిపోనంత హీన స్థాయికి పడిపోయి ఎనభై మూడు రూపాయలకు దిగజారిపోయింది అంతర్జాతీయంగా ఇది భారతదేశ గౌరవం ఇది బీజేపీ పరిపాలన ఫలితం నేను ఒక్కటే మాట మీకు మనవి చేస్తా ఉన్నా ఏం జరుగుతా ఉంది ఎలా ఈ ఎలక్షన్లలో ఏం జరుగుతా ఉంది అది ఏందో బాబు సపోర్ట్ బంద్ చేయమని చెప్పు జనరేటరా ఏందది చందు నిలబం సపోడంతో చూడు ఈరోజు ఏం జరుగుతా ఉంది ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు అడుక్కుంటుంది ఇంకో పార్టీ ఏ ఊరికి పోతే ఆ ఊరు దేవుని మీద ఒట్లు పెట్టుకుంటది ఒకడేమో ఓట్లు ఒకడేమో ఒట్లు ఇదే జరుగుతుంది కదా ఇవ్వలే బాబా నిలబడతలేదా చప్పుడు ఏంది అది చందు ఏంటైనా చప్పుడు పని చెప్పి ఒక పార్టీ ఏమో దేవుని పేరు చెప్పి ఓట్లు ఇంకో పార్టీ ఏమో దేవుని మీద ఓట్లు అంతేనా నేను ఒక్క మాట మీ బిడ్డగా మీ అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నా అద్భుతమైనటువంటి యాదాద్రి దేవాలయం మనం నిర్మాణం చేసుకున్నాం మా అద్భుతంగా చేసుకున్నాం ఎన్నడన్న యాదాద్రి దేవాలయాన్ని యాదగిరి గుట్టను మనం ఓట్ల కోసం వాడుకున్నామా ఇది తేడా ఈ రెండు పార్టీల నాటకాలు భువనగిరిలో చాలా పెద్దగా వినాలి ఒకడు బీఆర్ఎస్ బీజేపీకి బీటీ మన కూడా అంటాడు వీడు వాడినట్టాడు వాడు వీ కానీ భువనగిరిలో జరిగింది ఏంటండి భువనగిరిలో బీజేపీ కాంగ్రెస్ రెండు మిలాఖత అయిపోయి మున్సిపల్ బీఆర్ఎస్ చైర్మన్ దించేసి కాంగ్రెస్ వాడు చైర్మన్ బీజేపీ వాడు వైస్ చైర్మన్ ఈ మాట నిజమేనా మరి ఎవడు ఎవరికి బీ టీం ఇలా మోడీ ప్రభుత్వ హయాంలో రూపాయిలు పడిపోయింది మహిళలకు రక్షణ లేదు ఉద్యోగ నిరుద్యోగం పెరిగిపోయింది దేశంలో పేదరికం పెరిగిపోతా ఉంది అనేక సమస్యలు ఉంటే అది ఏం లేదు అక్షంతలు కలపాలి తీర్థం పుచ్చుకోవాలి పొలివోర ప్రసాదం తినాలి ఊరేగింపులు తీయాలి అంతేనా ఈ